దేశంలోని మిగతా ఐఐటీలకు ధీటుగా రాణించాలనే లక్ష్యం నిర్దేశించుకున్న ఐఐటీ హైదరాబాద్ అందుకు అన్ని రకాలుగా కృషి చేస్తోంది. విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అందించేందుకు కార్పొరేట్ సంస్థలతో కలిసి ముందడుగు వేస్తోంది. విద్యార్థులను వెన్నుతట్టి ప్రోత్సహిస్తోంది. స్టార్టప్ స్థాపనకు అవకాశాలు కల్పిస్తోంది. ఓపెన్ ఆల్ ఫర్ టీచ్ అనే ఓ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించి డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఆన్లైన్ కోర్సుల్లో ప్రవేశం కల్పిస్తోంది. అంతేనా, ప్రపంచంలోనే అత్యాధునిక అరుదైన 6 మైక్రోస్కోపుల్లో ఒకటి ఐఐటి హైదరాబాద్లో ఉన్నట్లు డైరెక్టర్ బిఎస్ మూర్తి వివరిస్తున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ప్రపంచంలోనే అత్యధిక ఆధునిక టెక్నాలజీతో కలిగిన మైక్రోస్కోపులు 6 ఉన్నాయి సార్. దాంట్లో ఐఐటి హైదరాబాద్కి చెందినటువంటి ఒకటి ఉంది. దాదాపు 25 కోట్లు కూడా ఉంటుందంటారు.
కరెక్ట్,
అవి ఏ ఏ విభాగాల్లో పనిచేస్తుంది, దాని ఏంటి వివరాలు?
బాగుంది సార్. మీరు మంచి రీసెర్చ్ చేసి వచ్చినట్టున్నారు. సో కరెక్ట్, దీన్ని ఆటమ్ ప్రోబ్ అంటాం సార్. ఆటమ్ ప్రోబ్ టోమోగ్రఫీ అనేది ఇప్పుడు మనకైతే సిటీ స్కాన్ అని ఎట్లా అంటామో, మన బాడీ సిటీ స్కాన్ అనేది ఓకే, బాడీలో లోపల ఎక్కడైనా ఒక ట్యూమర్ ఉన్నా కానీ అది ఆ సిటీ స్కాన్ ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే అలాంటి సిటీ స్కాన్ని మనం అటామిక్ లెవెల్లో చేయగలిగితే ఒక మెటీరియల్ మీద ఏ ఆటమ్ ఎక్కడ కూర్చుంటుంది, ఒక మెటల్ లోపల ఒక స్టీల్ అని తీసుకుంటే స్టీల్లో ఐరన్ కార్బన్ ఉంటుంది, కార్బన్ ఎక్కడ కూర్చుంటుంది, ఐరన్ ఎక్కడ కూర్చుంటుంది ఆటమ్ అనేది ఈ ఆటమ్ ప్రోబ్లో చెప్పగలుగుతాం. ఈ ఆటమ్ ప్రోబ్లో నేను ఒక 2 సంవత్సరాలు రీసెర్చ్ చేశాను, చాలా కాలం, 25 ఏళ్ల క్రితం జపాన్లో. అప్పటి నుంచి నా కోరిక అలాంటి ఆటమ్ ప్రోబ్ ఇండియాలో ఉండాలని. వెరీ ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్, మీరు అన్నట్టుగా ఒక 25 కోట్ల దానికి ఖర్చు అయింది. సో నేను ఐఐటి మద్రాస్లో ఉండగా ఒకటి సెటప్ చేశాను. ఇక్కడ మనం ఇప్పుడు సెటప్ చేసిన atom probe is the latest model of atom probe, 6000 leap అంటారు దాన్ని. మీరు అన్నట్టుగా కరెక్ట్గా ఒక 5 ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే మనం కొనే ముందు ప్రపంచవ్యాప్తంగా కొన్నారు. ఒక 4 శాంసంగ్ వాళ్ళు, ఒకటి నిమ్స్ అని ఒక జపాన్ ఇన్స్టిట్యూట్లో, 6th piece. No university in anywhere in the world has this particular atom probe until we bought this particular model. And మన గోల్ ఏంటంటే బెస్ట్ రీసెర్చ్ ఫెసిలిటీస్ మనం మన స్టూడెంట్స్కి ఇవ్వగలిగితే వాళ్ళు బాగా మోటివేట్ అవుతారు, మంచి రీసెర్చ్ చేసి మన ప్రపంచంలో ఒక ఇండియా పేరుని ఒక పై స్థాయిలో ఉంచగలుగుతారు.
అదేవిధంగా డ్రోన్ టెక్నాలజీలో కూడా మనం ఇప్పటికే ఐఐటి హైదరాబాద్ ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల 100 కేజీల నుంచి 200 కేజీల బరువుని తీసుకెళ్ళడానికి ఎయిర్ అంబులెన్స్ పేరుతో కూడా డ్రోన్ టెక్నాలజీని అందుబాటులో తెచ్చారు. దానికి సంబంధించి
ఇప్పుడు ప్రస్తుతం ఇమ్మీడియట్గా మన టీహాన్ అని సెంటర్ అంటాం మనం, Technology Innovation Hub for Autonomous నావిగేషన్ని. TiHAN leader is one professor by name Rajalakshmi. She with her team is working on passenger drones. Okay, like if somebody wants to go, ఒక CEO, మీరు భరత్ అనే నేను అనే సినిమా చూసుంటారు, దాంట్లో చీఫ్ మినిస్టర్ గారు ప్రతిరోజు ఒక విలేజ్కి వెళ్దాం అనుకుంటారు. ఒక విలేజ్కి వెళ్ళాలి అంటే రోడ్లు అంత బాగుండవు. ఓకే, మనం కారులో వెళ్ళాలంటే అంత ఈజీ కాదు. బట్ ఇలాంటి వెహికల్ ఉంటే ఈజీగా ఆయన హైదరాబాద్ నుంచి ఒక విలేజ్కి, ఏ విలేజ్ అయినా ఈజీగా వెళ్ళగలుగుతారు. అట్లాంటిది మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం. That will have about 100 kg capacity. We can also use it for carrying anything. For example, అగ్రికల్చర్కి వాడుకోవచ్చు, గూడ్స్ క్యారింగ్కి వాడుకోవచ్చు. బట్ నెక్స్ట్ స్టెప్ మనది ఏంటంటే, మీరు అన్నట్టుగా 200 kg payload capacity drone, దాన్ని మీరు అన్నట్టుగానే మేము ఎయిర్ అంబులెన్స్ అని పేరు పెట్టబోతున్నాం. సో దాంట్లో ఒక పేషెంట్తో పాటు ఒక అటెండెంట్ కూడా ఉండి, అలాగే ఒక ఆక్సిజన్ సిలిండర్, క్రిటికల్ కండిషన్లో ఉన్న పేషెంట్ ఉంటే కనుక అతనికి కావాల్సిన సదుపాయాలు కూడా ఆ డ్రోన్లో పెడుతూ, అలాగే అతని క్రిటికల్ వైటల్స్ని కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూ, వాటిని కంటిన్యూస్గా ఏ హాస్పిటల్కి అయితే మనం తీసుకెళ్తున్నామో వాళ్ళకి ట్రాన్స్మిట్ చేస్తూ ఉంటే డాక్టర్స్కి ఏ కండిషన్లో పేషెంట్ వస్తున్నాడని తెలుస్తుంది, ఎలాంటి ఆపరేషన్ ఇమ్మీడియట్గా చేయాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి దిశలో మనం ముందుకు వెళ్తున్నాం. అది చేయగలిగితే కనుక ఇండియాలో first air ambulance will be coming from IIT Hyderabad. I'm very confident very soon will be able to achieve that.
Sir, చివరిగా అభివృద్ధి పరంగా ఐఐటి హైదరాబాద్కి సంబంధించి ఇప్పుడు మీరు కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించుండొచ్చు, మరో 5 సంవత్సరాలు మీరే ఉంటారు కాబట్టి వాటిని కంప్లీట్ చేసే అవకాశం ఉంది. అభివృద్ధి పరంగా ఏం చెప్తారు?
రెండు మూడు విషయాల్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నామండి. ఒకటి, ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ స్ట్రెంగ్తెన్ చేసుకోవాలని. ఓకే, ఎందుకంటే ఏ కంట్రీ అయినా ముందుకెళ్ళాలంటే కొలాబరేషన్స్ are important. కొన్ని మనం నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని వేరే దేశాల్లో ఉండొచ్చు, కొన్ని వాళ్ళు మన దగ్గర నుంచి నేర్చుకోవాల్సి ఉండొచ్చు. ఈ విధంగా కొలాబరేషన్స్ తీసుకుంటూ, జాయింట్ ప్రోగ్రామ్స్ తీసుకుంటూ, జాయింట్ పిహెచ్డీస్, జాయింట్ మాస్టర్స్, ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కంట్రీస్లో ఉన్న యూనివర్సిటీస్తో చేయబోతున్నాం. కొన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్, జపాన్తో మంచి స్ట్రాంగ్ రిలేషన్ ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాం. జపాన్ వాళ్ళు మన ఇండియా స్టూడెంట్స్ని ఒక 1 ఇయర్ పాటు పిహెచ్డి స్టూడెంట్స్ని జాయింట్ సూపర్విజన్ ప్రోగ్రామ్ కింద వాళ్ళు తీసుకెళ్ళబోతున్నారు. ఈ సంవత్సరం 300 మంది స్టూడెంట్స్ని Japanese government is going to give support for one full year of fellowship. ఒక స్టూడెంట్కి ఇవ్వటమే కాకుండా ప్రతి ఆ గైడ్ ఎవరైతే ఉన్నారో ఇండియాలో ఆ స్టూడెంట్ గైడు, ఆయనకు ఒక 1 మంత్ పాటు జపాన్ వెళ్ళే అవకాశం కూడాను జేఎస్టీ అని జపాన్ సైన్స్ అండ్ టెక్నాలజీ వాళ్ళు కల్పిస్తున్నారు. అదంతా మనం తీసుకున్న ఇనిషియేటివ్ వలన మన ఐఐటి హైదరాబాద్ని ఒక హబ్గా వాళ్ళు వాడుకుంటున్నారు. So they want IIT Hyderabad to connect Japan with India. Okay, అలాంటి డైరెక్షన్లో ముందుకెళ్తున్నాం. అలాగే మిగిలిన దేశాలతో కూడాను రిలేషన్స్ పెట్టుకుంటూ, ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియాతో మనము what is called India Australia research hub for critical minerals అని ఒక రీసెర్చ్ హబ్ చేసుకున్నాం. అలాగే అమెరికాలో కొన్ని యూనివర్సిటీస్తో, పర్డ్యూ యూనివర్సిటీతో సెమీ కండక్టర్స్ మీద జాయింట్ సెంటర్ పెట్టుకున్నాం. ఆస్ట్రేలియాతో ఒక డీకిన్ యూనివర్సిటీతో అమృత్ అని ఒక జాయింట్ సెంటర్ పెట్టాం. మొన్ననే వాళ్ళ వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడికి వచ్చి వెళ్ళారు. ఇలా ఇంటర్నేషనలైజేషన్ అనేది ఇంపార్టెంట్. రెండోది industry connect is very important. We want to have as many industries on our campus. ఇండస్ట్రీలు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటూ, అకాడమిక్స్ వాళ్ళు ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉంటే ఏ దేశము ముందుకెళ్ళదు. ఓకే, ఇండస్ట్రీ వాళ్ళు ఇక్కడికి వస్తూ మన ఫ్యాకల్టీ అక్కడికి వెళ్ళి ఇండస్ట్రీలో స్పెండ్ చేసేది. IIT Hyderabad any faculty they want to spend 1 or 2 months in industry, we call it as on duty. Okay, మీకు ఫుల్ శాలరీ ఇస్తాం, మీరు వెళ్ళి అక్కడ ఒక నెల 2 నెలలు గడపండి, మీరు వాళ్ళతో కొలాబరేషన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చి ఆ కొలాబరేషన్స్ ముందుకు తీసుకెళ్ళండి. ఇది ఒకటి స్టార్ట్ చేసాం. అలాగే కంపెనీలు మన క్యాంపస్లోకి వచ్చి ఉండేట్టుగా టీఆర్పీ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేసాం. రీసెర్చ్ పార్క్ అనేది ఎన్నో కంపెనీలు అక్కడ ప్లేస్ తీసుకుంటున్నాయి. గ్రీన్ కో అనేవాళ్ళు ఒక green co school of sustainability అని సెటప్ చేశారు. అలాగే బివిఆర్ మోహన్ రెడ్డి గారు there is a school of innovation and entrepreneurship అని స్టార్ట్ చేశారు. ఇట్లా ఎన్నో కంపెనీలు, కోల్ ఇండియా వాళ్ళు ఒక 100 crores ఇచ్చి క్లీన్ కోల్ టెక్నాలజీస్ అనే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టారు. ఇప్పుడు సింగరేణి కాలరీస్ వాళ్ళు ముందుకొచ్చి క్రిటికల్ మినరల్స్ మీద ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడుతున్నారు. ఇలా ఇండస్ట్రీస్ని మన క్యాంపస్లోకి తీసుకొచ్చి ఇండస్ట్రీ వాళ్ళు, మన ఫ్యాకల్టీ, మన స్టూడెంట్స్ అందరూ కలిసి పనిచేసి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో. సో ఈ రెండింటి మీద మనకు ఫోకస్ ఎక్కువ ఉంటుంది. స్టార్టప్స్ మీద ఇంకా ఫోకస్ ఇస్తూ ఇన్నోవేషన్స్ని సపోర్ట్ చేస్తూ, we want IIT Hyderabad to be a cradle of innovations, to become a place where innovations flourish. మీకు తెలుసు ఆల్రెడీ మన ఐఐటి హైదరాబాద్ పేరు కూడాను మనము we don't call it as Indian Institute of Technology Hyderabad, we say inventing in and innovating in technology for humanity. ఇది మన మోటో, మన philosophy.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you so much.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, టెక్నాలజీలోని, అలాగే డ్రోన్ సిస్టమ్స్ని డెవలప్ చేయడంలో కానీ ఐఐటి హైదరాబాద్ ముందంజలో ఉంటుందంటున్నారు. అదేవిధంగా ర్యాంకింగ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా ఇన్నోవేషన్స్లో సరికొత్త విధానాన్ని కూడా రూపొందించడంలో ఐఐటి హైదరాబాద్ అనేది ముందు వరుసలో ఉంటుందని చెప్పి బిఎస్ మూర్తి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ETV బృందంతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా కంది, ఐఐటి హైదరాబాద్ నుంచి.